హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే శనగపిండితోని బూందీ లడ్డు కాకుండా వేరే విధంగా లడ్డు తయారయ్యే విధానం అయితే చూపిస్తున్నాను. బూందీ లడ్డు చేయరాని వాళ్ళు ఇలా లడ్డూలు అయితే చేసుకోండి, సేమ్ బూందీ లడ్డు లాగానే ఉంటాయి. అందుకోసం నేనైతే 2 కప్పుల శనగపిండినైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, పిండినైతే ఇలా ఉండలు లేకుండా ఇలా చక్కగా ఇలా జారుగా కలుపుకోవాలండి. మరి గట్టిగా ఉండొద్దు, ఇలా జారుగా పిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీనినైతే పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో ఇలా పిండినైతే ఇలా గుండ్రటి గంటెతోని ఇలానైతే వేసుకోవాలి. చూడండి, నేను చూపించినట్టు కొద్ది కొద్దిగా గుండ్రటి గంటతోని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను అయితే సిమ్లో పెట్టుకొని ఇలా చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఇలా పైకి వస్తాయండి మనం పిండి వేసిన తర్వాత. ఇప్పుడు రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా కలర్ అయితే కొద్దిగా లైట్గా మారాలండి, మరి రెడ్ కలర్ అవసరం లేదు. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలానే పిండిని మొత్తము ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ అయితే పట్టుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం ఇలా మిక్స్ అయితే పట్టుకున్నాను. మరి సన్నం అవసరం లేదండి, చక్కగా ఇలా పొడి పొడిగా మిక్స్ అయితే పట్టేసుకోవాలి, బరుకుగానే ఉండాలండి. ఇప్పుడు దీనిని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మనమైతే పాకం రెడీ చేసుకుందాము. స్టవ్ పైన గంజు పెట్టుకొని అదే కప్పుతోని నేనైతే 2 కప్పుల షుగర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ షుగరు మునిగే వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనినైతే పాకం రెడీ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు పాకం అయితే రెడీ అయింది. బంక పాకం రావాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్, చిటికెడు సాల్టు, ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలండి.
ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని ఈ పాకంనైతే పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ పాకంలో మనమైతే మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే మొత్తం పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి చక్కగా మొత్తం అయితే పాకము ఈ పౌడర్కు పట్టేలా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిందండి. కొద్దిగా నేనైతే వాటర్ మెలన్ సీడ్స్ వేసుకున్నాను. మీకు ఇష్టమైతే మీరు కూడా వేసుకోండి. చూడండి, చక్కగా ఇలా లడ్డూల్లా చేసుకోవాలి. రౌండ్గా చూపించిన విధంగా లడ్డూల్లా చక్కగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇలానే మొత్తం లడ్డూల్లా మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు అయితే చేసుకోండి. చేతికు అంటుకుంటే కొద్దిగా నెయ్యి అయితే పెట్టుకోండి. చూడండి, నా లడ్డూలు అయితే రెడీ అయినాయి. చూడండి, ఎంత మెత్తగా ఎంత చక్కగా ఉన్నాయో. చూడండి, మీకు కూడా బూందీ లడ్డు చేయరాని వాళ్ళు ఉంటే ఇలా చక్కగా బూందీ లడ్డు లాంటివి లడ్డూలు అయితే చేసుకోండి. అలాగే మోతీచూర్ లడ్డు లాంటివి కూడా చేయరాకుంటే ఇలా చేసుకోండి. చాలా ఈజీ పద్ధతిలో లడ్డూలు అయితే తయారయ్యే విధానం అండి. అలాగే మా లడ్డూలు ఇంత నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.